Welcome to Jana Talks. Africa ఖండానికి చెందిన Ethiopia అనే దేశంలో ఉన్న ఒక అగ్నిపర్వతం రీసెంట్గా భారీ విస్ఫోటనంతో పేలడం జరిగింది. అగ్నిపర్వతాలు పేలడం సర్వసాధారణం, కానీ Ethiopia దేశానికి చెందిన ఈ అగ్నిపర్వతం 12,000 సంవత్సరాల తర్వాత రీసెంట్గా భారీ విస్ఫోటనంతో పేలడం వల్ల ఇది ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇక పూర్తి డీటెయిల్స్లోకి వెళితే, ఆఫ్రికా ఖండానికి చెందిన తూర్పున ఉన్న భూభాగం ఏదైతే ఉందో ఈ భూభాగం రెండు భాగాలుగా చీలిపోతుంది. ఈ ప్రాంతాన్నే ఈస్ట్ ఆఫ్రికన్ రిఫ్ట్ వ్యాలీ అంటారు. ఈ ఈస్ట్ ఆఫ్రికన్ రిఫ్ట్ వ్యాలీ దగ్గర భూగర్భంలో ఉండే టెక్టానిక్ పలకల యొక్క కదలికలు పెరగడం వల్ల ఈ చీలిక ఏర్పడటమే కాకుండా దీనివల్ల ఆ వ్యాలీ చుట్టుపక్కల ఉండే ప్రాంతాలలో భూకంపాలు రావటం మరియు దరిదాపుల్లో ఉండే అగ్నిపర్వతాలు అప్పుడప్పుడు పేలటం సర్వసాధారణం. ఈ ఈస్ట్ ఆఫ్రికన్ రిఫ్ట్ వ్యాలీ చుట్టూ చాలా అగ్నిపర్వతాలు ఉంటాయి. ఇవన్నీ ఎర్టా ఆలే అనే వాల్కానిక్ రేంజ్కి సంబంధించిన అగ్నిపర్వతాలు. ఈ ఎర్టా ఆలే అనే వాల్కానిక్ రేంజ్లో ఉన్న ఒక అగ్నిపర్వతం పేరే హైలీ గబ్బి. అంతేకాకుండా మనకు తెలిసిన చరిత్ర ప్రకారం ఈ హైలీ గబ్బి అనే అగ్నిపర్వతం సుమారుగా 12,000 సంవత్సరాల నుంచి చడి చప్పుడు లేకుండా సుదీర్ఘ నిద్రాణ స్థితిలో ఉంది. ఇది Ethiopia దేశానికి చెందిన తూర్పు శివారు ప్రాంతాల్లో ఉండటమే కాకుండా ఎక్కడైతే తూర్పున ఉన్న ఆఫ్రికా ఖండానికి చెందిన భూభాగం రెండు భాగాలుగా చీలిపోతుందో ఆ ప్రాంతానికి కూడా దగ్గరగా ఉండటం వల్ల ఈ అగ్నిపర్వతం కింద భూగర్భంలో ఉండే టెక్టానిక్ పలకల యొక్క కదలికలు కూడా పెరిగి అదే భూగర్భంలో ఉండే మాగ్మా అంటే భూగర్భంలో ఉండే 1300 డిగ్రీ సెల్సియస్ టెంపరేచర్ వద్ద రాయి కరగడం వల్ల ఏర్పడిన ఒక పదార్థం, దీని మీద ఒత్తిడి పెరిగి 12,000 సంవత్సరాల పాటు సుదీర్ఘ నిద్రాణ స్థితిలో ఉన్న ఈ హైలీ గబ్బి అనే అగ్నిపర్వతం రీసెంట్గా అంటే ఈ నెల 23వ తారీఖున ఆదివారం ఉదయం 11:30 సమయంలో పెద్ద పెద్ద శబ్దాలతో భారీ విస్ఫోటనానికి గురి కావడం జరిగింది. ఈ అగ్నిపర్వత విస్ఫోటనం వల్ల విడుదలైన నల్లటి ధూళితో కూడిన పొగ మరియు సల్ఫర్ డైఆక్సైడ్ గ్యాస్లు ఆకాశంలో 12 నుంచి 15 కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించాయి. అంటే సుమారుగా 45,000 అడుగుల ఎత్తు వరకు వ్యాపించాయి. దీనికి అత్యంత దగ్గరగా ఉన్న ఇథియోపియాకి చెందిన ఆఫ్డెరా అనే గ్రామ గగనస్థలంలో ఈ ధూళి వ్యాపించి గ్రామం మొత్తం చిమ్మ చీకటిగా మారిపోయింది. అగ్నిపర్వతం పేలటం వల్ల విడుదలైన నల్లటి ధూళి ఏదైతే ఉందో అది ఒక్క Ethiopia దేశంలోనే కాకుండా అక్కడ ఉండే గాలి మరియు దాని యొక్క వేగం వల్ల ఆ దేశానికి పక్కనే ఉన్న ఎర్ర సముద్రం మీదుగా యెమెన్, ఒమన్ మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అనే దేశాల వరకు ఈ ధూళి వ్యాపించింది. మళ్ళీ అక్కడి నుంచి పాకిస్తాన్ మీదుగా ఈ నెల 24వ తారీఖున సాయంత్రం 5 గంటల సమయంలో గుజరాత్ మరియు రాజస్థాన్కి చెందిన గగనతలాల మీదుగా మన భారత్లోకి ప్రవేశించి అటు పంజాబ్, ఇటు మహారాష్ట్ర మరియు ఢిల్లీ వరకు కూడా ఈ ధూళి వ్యాపించింది. అంతేకాకుండా అగ్నిపర్వతం నుంచి విడుదలైన ఈ ధూళి మన భారత్ నుంచి ఈ నెల 25వ తారీఖున టిబెట్ మీదుగా అటు చైనా మరియు ఇటు నేపాల్ వరకు కూడా వ్యాపించింది. Ethiopia దేశానికి చెందిన హైలీ గబ్బి అనే అగ్నిపర్వతం పేలడం వల్ల విడుదలైన ఈ నల్లటి ధూళి ఏదైతే ఉందో అది మన ఏషియాకి చెందిన చాలా వరకు దేశాల యొక్క గగనతలంలో విస్తరించడం వల్ల ఆయా దేశాలకు చెందిన ఎయిర్ సర్వీసెస్ని తాత్కాలికంగా రద్దు చేశారు. అంతేకాకుండా కొన్ని విమానాలను రీరూట్ కూడా చేశారు. ఈ అగ్నిపర్వతం పేలడం వల్ల ఇప్పటి వరకు ఎటువంటి ప్రాణనష్టం జరగలేదు. కానీ ఈ అగ్నిపర్వతం పేలినప్పుడు ధూళితో పాటు విడుదలైన సల్ఫర్ డయాక్సైడ్ గ్యాస్ ఏదైతే ఉందో దాన్ని ఎక్కువగా పీల్చడం వల్ల కళ్ళు, ముక్కు, గొంతు మరియు ఊపిరితిత్తుల యొక్క సమస్యలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అంతేకాకుండా దీనివల్ల ఆస్తమా ట్రిగ్గర్ అవటమే కాకుండా ఊపిరి తీసుకునేందుకు ఇబ్బందికరంగా ఉంటుంది. గాలిలో ఉండే ఈ సల్ఫర్ డయాక్సైడ్ గ్యాస్ని ఎక్కువగా పీల్చడం వల్ల హార్ట్ రేట్ పెరగటమే కాకుండా హార్ట్ స్ట్రోక్స్ కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ప్రస్తుతం అయితే ఈ హైలీ గబ్బి అగ్నిపర్వతం యొక్క విస్ఫోటన స్థాయి తగ్గుతూ వస్తుంది. కానీ దీని నుంచి విడుదలైన నల్లటి బూడిద ఏదైతే ఉందో అది ఇంకా వ్యాప్తి చెందుతూనే ఉంది.